అందరికీ నమస్కారం అండి. Jai guru datta SVS ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నారద పురాణ కథల్లో హనుమంతుని యొక్క కథను విందాం. ఆనందవనంలో శ్రీరాముడు తన స్నేహితులకు రహస్యంగా హనుమంతుని యొక్క కథను ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు అని సనత్కుమారుడు నారద మహర్షికి చెబుతున్నాడు. పూర్వకాలంలో నేను దశరథ మహారాజు గారి ఇంటిలో చతుర్వ్యూహాత్మకంగా అంటే నలుగురిలో కూడా దశరథుని ముగ్గురు భార్యల్లోనూ ఆవిర్భవించాను, అంటే నలుగురుగా ఆవిర్భవించాను. తర్వాత కొన్ని సంవత్సరాలకి విశ్వామిత్రుడు వచ్చి నన్ను లక్ష్మణుని ఇద్దరిని యజ్ఞ సంరక్షణకి పంపించమని దశరథుని అడిగాడు. నా తండ్రి విశ్వామిత్రుని వెంట సిద్ధాశ్రమానికి పంపించాడు. ఆ ఆశ్రమంలో యజ్ఞాలను ధ్వంసం చేస్తున్న సుబాహు మారీచులను నేను సంహరించాను. విశ్వామిత్రుడు నా యందు ప్రసన్నుడయ్యి అస్త్ర విద్యలను ప్రసాదించాడు. అక్కడ ఒక నెల ఉంచుకుని ఆ తర్వాత మిథిలా నగరానికి తీసుకువెళ్ళాడు. అక్కడ నాకు శివధనుసు చూపించాడు. ఆ శివధనుసును భగ్నం చేసి జనక మహారాజు కుమార్తె అయిన సీతను వివాహం చేసుకున్నాను. మార్గ మధ్యలో పరశురాముని గర్వభంగం అణిచి అయోధ్యకు చేరుకున్నాను. పరశురాముని యొక్క గర్వాన్ని అణిచి అయోధ్యకు చేరుకున్నాను. దశరథ మహారాజు నన్ను యువరాజుగా చేయడానికి సంకల్పించాడు. ఈ వార్త విని దైవకార్య నిర్వహణకై కైక నా పుత్రుణ్ణి రాజుగా చేసి రాముని 14 సంవత్సరాలు అరణ్యవాసానికి పంపించాలని నా తండ్రిని అడిగింది. నాతో నా తండ్రి చెప్పకపోయినా భార్యను సోదరుడైన లక్ష్మణుని తీసుకుని అరణ్యవాసానికి బయలుదేరాను. చిత్రకూటం చేరి అక్కడ లభించే ఫల పుష్పాదులతో జీవితాన్ని గడుపుతున్నాం. ఇంతలో నా తండ్రి మరణించగా నాపై గౌరవముతో భరత, శత్రుఘ్నులు, అలాగే తల్లులు, గురువులు నా దగ్గరకు వచ్చి తిరిగి రాజ్యంలోనికి రమ్మని ప్రార్థించారు. వారందరినీ సమాధానపరిచి తిరిగి రాజధానికి పంపి నేను పంచవటికి చేరాను. అక్కడ 3 సంవత్సరాలు ఉన్నాను. మరలా 13వ సంవత్సరంలో రావణుడు నన్ను మోసగించి సీతను అపహరించాడు. నేను సీతను వెతుకుతూ ఋష్యమూక పర్వతానికి చేరుకున్నాను. అక్కడ సుగ్రీవునితో స్నేహం చేశాను అని అతని సోదరుడైన వాలిని సంహరించి సుగ్రీవుని రాజుగా చేశాను.
రావణుని సోదరుడైన విభీషణుడు నా దగ్గరకు వచ్చి నన్ను శరణు కోరాడు. విభీషణుని అక్కడే లంకారాజ్యానికి అధిపతిగా అభిషేకించాను. తర్వాత రావణుని సంహరించాను. సీతను తీసుకుని తిరిగి అయోధ్య నగరానికి వచ్చాను. కొంతకాలం తర్వాత పితృశ్రాద్ధానికి సుగ్రీవ విభీషణాదులను బ్రాహ్మణులను ఆహ్వానించాను. అందరూ వచ్చారు, కానీ విభీషణుడు మాత్రం రాలేదు. శివుడు బ్రాహ్మణ వేషం ధరించి బ్రాహ్మణులతో కలిసి అక్కడికి వచ్చాడు. బ్రాహ్మణ వేషంలో ఉన్న శివుణ్ణి విభీషణుని గూర్చి అడిగాను. శివుడు నన్ను ద్రావిడ దేశం తీసుకుని వెళ్ళి ద్విజబంధనం నుండి విముక్తి చేశాడు. తిరిగి వచ్చి శ్రాద్ధకర్మను పూర్తి చేశాను. అగస్త్యాది మహామహర్షులందరూ చక్కగా భోజనం చేసి ఆశ్రమానికి వెళ్ళిపోయారు. తర్వాత కొంతకాలానికి బ్రాహ్మణులు, దేవతలు, రాక్షసులు, రాజులు గౌతముడు పిలవగా యజ్ఞానికి వచ్చారు. వారందరూ త్రయంబకం మీద స్థాపించిన స్ఫటికలింగాన్ని పూజించారు. ఆ పూజ పూర్తయిన తర్వాత గౌతముడు శివుణ్ణి పూజించాడు. గౌతముని పూజ పూర్తయిన తర్వాత చివరిలో నృత్య గీతాలను పాడుతున్నారు. ఆ సమయంలో గౌతముని శిష్యుడైన శంకరాత్ముడు దిగంబరుడై అక్కడికి వచ్చాడు. అతడు పిచ్చివాడు. అతన్ని చూసి గౌతముడు చేయి పట్టుకుని ఇంటికి తీసుకెళ్ళాడు. అక్కడ తన పీఠంపై కూర్చోపెట్టి భోజనం పెట్టాడు. గౌతమ మహర్షి కూడా అతను తిన్న కంచంలోనే భోజనం చేశాడు. ఇదంతా చూస్తున్న గౌతముని భార్య అహల్య శంకరాత్ముని పిలిచి అన్నం పెట్టింది. శంకరాత్మ అహల్య పెట్టిన అన్నం తిన్నాడు. తర్వాత మునికన్యలు పెట్టిన అన్నాన్ని తిన్నాడు. రాళ్ళని, గోమయాన్ని, బురదని, అగ్నిని, ముళ్ళని తింటున్నాడు. ఒక రోజున శంకరాత్మ వృషపర్వుని రాజ్యసభలోనికి వచ్చి దిగంబరుడై నుంచున్నాడు. వృషపర్వుడు తెలియక కోపంతో శంకరాత్మ శిరస్సు ఖండించాడు. ఆ విధంగా బ్రాహ్మణుడు సంహరించబడగానే లోకమంతా కలుషితమైపోయింది. మునులందరూ చాలా బాధపడ్డారు. గౌతమ మహర్షి విచారిస్తూ అక్కడికి వచ్చాడు. రాజా, ఇతను చేసిన తప్పేమిటి? ఎందుకు సంహరించావు? గురువు శిష్యుని రూపంలో ఉంటాడని తెలీదా? అయినా శివభక్తుల మరణాన్ని చూసినట్లయినా శైవులు మరణిస్తారని తెలియదా? అందువల్ల నేను కూడా మరణిస్తాను అంటూ గౌతముడు ప్రాయోపవేశానికి సిద్ధపడుతున్నాడు. అక్కడే ఉన్న శుక్రుడు గౌతముని ఆపి, మహర్షి, ఇతన్ని బ్రతికిస్తాను, మీరు మరణించడం ఎందుకు అంటూ ఉండగానే గౌతముడు మరణించాడు. ఆ సన్నివేశం చూసి శుక్రుడు కూడా మరణించాడు.
తర్వాత ప్రహ్లాద రాక్షసులు, దేవతలు, రాజులు, బ్రాహ్మణులు మరణించారు. ఈ సన్నివేశాన్ని వీరభద్రుడు చూసి పరుగు పరుగున వెళ్ళి మహేశ్వరునికి నివేదించాడు. నేను వరప్రదుడని భావించి నా భక్తులు ఇలాంటి సాహసాలు చేస్తున్నారు అని బ్రహ్మ విష్ణువులతో శివుడు చెప్పి గౌతముని ఆశ్రమానికి బయలుదేరాడు. శంకరుడు తన వామనేత్ర వీక్షణంతో గౌతముని బ్రతికించాడు. నీ ఎడ ప్రసన్నుడయ్యాను, నీకు ఏ వరం కావాలో కోరుకో అన్న పరమశివుని చూచి ఆనందంతో గౌతముడు, దేవాదిదేవ, చనిపోయిన వారిని అందరినీ బ్రతికించు, నాకు ఎప్పుడూ లింగార్చన సామర్థ్యాన్ని ప్రసాదించు, నా శిష్యుడైన శంకరాత్ముణ్ణి ఎవరూ ద్వేషించకూడదు, ఎవరూ హింసించకూడదు అని వరాలను అడిగాడు. అప్పుడు ఈశ్వరుడు శంకరాత్ముని శరీరంలో వాయు రూపంలో ప్రవేశించాడు. శంకరాత్ముడు వాయుపుత్రుడిగా ఆంజనేయుడుగా పిలువబడ్డాడు. ఇతను సాక్షాత్తు విష్ణువు, శివుడు అనే పర్యాయ పదాలతో పిలువబడతాడు. కల్పాంతం వరకు కామరూపంలో ఉండి నా ఆజ్ఞను అనుసరించి రామభక్తుడై పూజలు అందుకుంటాడని చెప్పి పరమేశ్వరుడు వెళ్ళిపోవడానికి సిద్ధపడుతున్నాడు. అప్పుడు గౌతముడు భయంతో, దేవా, యోగ్యం కాని దాన్ని ప్రార్థిస్తున్నాను, నచ్చినట్లయితే ప్రసాదించు అన్నాడు. గౌతముని మనసులోని భావాన్ని గ్రహించి పరమేశ్వరుడు నంది ద్వారా గౌతమునికి సందేశం పంపించాడు. హరిహరులు నీ ఇంట భోజనం చేయాలి అని అనుకుంటున్నారు, అన్నీ సిద్ధం చేయి అని చెప్పాడు. హరిహరులు నదిలో స్నానం చేయడానికి వెళ్ళారు. అక్కడ వారు జలక్రీడలు ఆడుకుంటున్నారు. ఆకాశంలో హనుమంతుడు పాటలు పాడుతూ నృత్యం చేస్తున్నాడు. ఆ పాటలను శంకరుడు విని చాలా ఆనందించాడు. శంకరుడు కూడా పాడటం ప్రారంభించాడు. వాసుదేవుడు మృదంగం వాయించడం ప్రారంభించాడు. తుంబురుడు వీణను మీటుతున్నాడు. గౌతముడు తాళం వేస్తున్నాడు. గాలిపాటలు పాడుతున్నాడు. హనుమంతుడు పాటలు పాడుతుంటే వాడిన వృక్షాలు చిగురిస్తున్నాయి. స్వామి, భోజనానికి వేళ అవుతుంది, అందరూ బయలుదేరి రండి అని గౌతముడు పిలవగానే నెమ్మదిగా బయలుదేరారు. పరమేశ్వరుడు ఆంజనేయుని పిలిచి, ప్లవగేశ్వర, నీవు నా వాహనంపై రా అని చెప్పి తనతో పాటుగా తీసుకువెళ్ళాడు. హనుమంతుడు వృషభ వాహనాన్ని ఎక్కి పాటలు పాడుకుంటూ వెళ్తున్నాడు. పరమేశ్వరుడు ఆనందించి హనుమంతుని కౌగిలించుకుని ముద్దులు పెడుతూ తన మెడలోని ముత్యాలహారాన్ని హనుమంతుని కంఠములో వేశాడు. దీన్ని చూసి విష్ణువు, దేవా, నాకు అదృష్టం లేకపోయింది. హనుమంతునితో సమానమైన వారు ఈ లోకములో లేరు. హనుమంతునికి నీ పాద దర్శనం జరిగింది. వేల కొలది సంవత్సరాలు పూజిస్తే కానీ నీ పాద దర్శనం జరగదు. ఆ భాగ్యాన్ని నాకు కలిగించు అని నారాయణుడు వేడుకొన్నాడు.
ఆ మాటలు విని శంకరుడు ఆనందించి, నీతో సమానమైన ప్రేమ కలవారు నాకు మరొకరు లేరు. నాకు పార్వతి ఎంతో నీవు అంతే. మీ ఇద్దరిలో నాకు భేదం లేదు అని చెబుతున్నాడు. ఇంతలో గౌతముడు వచ్చి, ఓ కరుణానిధి, మధ్యాహ్న సమయం అవుతుంది, భోజనానికి రండి అని పిలిచాడు. హరీసులు ఒకరికొకరు ఎదురుగా కూర్చున్నాడు. గౌతముడు భక్తితో అన్నాన్ని వడ్డించాడు. 30 రకాల భక్ష్యాలను, 4 రకాల పాయసాలను, 200 రకాల కూరలు, అపహారాలను, పండ్లు, కాయలు అన్నీ వడ్డించాడు. అపక్వ ఆహారాలను అన్నీ వడ్డించాడు. సంతృప్తిగా అందరూ భోజనాలు చేసి వచ్చారు. తాంబూలాలు ఏర్పాటు చేశాడు. ఓ కపీశ్వర, ఈ తాంబూలాలు నీవు స్వీకరించి పోగఖండాన్ని నాకు ఇవ్వు అన్నాడు. పరమేశ్వరుడు, ఓ మహేశ్వర, నాకు పరిశుద్ధి లేదు. పండ్లు కాయలు తిని బ్రతికే వానరులకి పరిశుద్ధి ఎక్కడి నుంచి వస్తుంది అని హనుమంతుడు పలకగానే, ఆ మాట వలన అంతా శుద్ధి అవుతుంది. నా మాట వల్ల అమృతం విషమవుతుంది. వేదాలకి దేవతలకి నా మాట వల్ల ధర్మజ్ఞానం కలుగుతుంది. నా మాట వల్ల మోక్షం కలుగుతుంది. పురాణాలు, ఆగమాలు, స్మృతులు అన్నీ నా మాట వల్లనే ఏర్పడ్డాయి అని పరమేశ్వరుడు చెప్పిన వెంటనే హనుమంతుడు తాంబూలాన్ని తాను తీసుకుని పోగఖండాన్ని శంకరునికి ఇచ్చాడు. శంకరుడు పోగఖండాన్ని తింటున్నాడు. ఇంతలో పార్వతీదేవి అక్కడికి వచ్చింది. అమ్మా, మీరు మా ఇంటిలో భుజించినట్లయితే కృతకృత్యుడు అవుతాను అని గౌతముడు ప్రార్థించాడు. పరమేశ్వరుడు అనుమతించినట్లయితే నేను భోజనం చేస్తాను అంది పార్వతి. పరమేశ్వరుని అనుమతి తీసుకుని గౌతముడు వచ్చాడు. అరుంధతి పార్వతి కలిసి భోజనం చేశారు. పార్వతి గంధ పుష్పాలంకృతులై శివుని దగ్గరకు వచ్చింది. సంధ్యావందనం చేసుకుని వస్తాను, నీవు గౌతముని ఆశ్రమంలో ఉండు అని చెప్పి మహేశ్వరుడు వెళ్ళాడు. అక్కడికి విష్ణు వచ్చి, మహేశ, నిన్నే అందరూ పూజిస్తూ ఉంటారు కదా, నువ్వు ఎవరిని ధ్యానిస్తున్నావు అని అడిగాడు. గోవింద, నేను ఎవరిని ధ్యానించడం లేదు, ఎవరికి నమస్కరించడం లేదు, కానీ నాస్తికుల ప్రవృత్తి కొరకు ఇలా చేసి చూపిస్తున్నాను అన్నాడు పరమేశ్వరుడు. ఈ విధంగా హరిహరులిద్దరూ మాట్లాడుకుంటూ గౌతముని ఆశ్రమానికి చేరారు. ఆశ్రమంలోని వారందరూ శివపార్వతులకు పూజలు చేశారు. హనుమంతుడు శివుడు కలిసి పాటలు పాడారు. శివుడు పార్వతిని పిలిచి, నిన్ను ఈ పుష్పాలతో అలంకరిస్తాను అన్నాడు. నాదా, భార్యను భర్త సేవించుట యుక్తమైనది కాదు అన్నది పార్వతి.
స్వామి, నీ మందిరంలో అన్ని వస్తువులు సమృద్ధిగా ఉన్నాయి. మీ దగ్గర ఎంత సంపద ఉందో మీ అలంకారాలు బట్టి తెలుస్తుంది. మీ శిరస్సు బ్రహ్మరోమాలచే అలంకరింపబడింది. నరకపాలాలతో వక్షస్థలం అలంకరింపబడి ఉంది. పాములు నీకు కంకణాలు, నీకు వస్త్రం దిక్కులు, వృషభం వాహనం, గోత్రం తెలియదు, తల్లిదండ్రులు ఎవరో తెలియదు, నీ శరీరం విరూపాక్షం. ఇలా పార్వతి వ్యంగ్యంగా పరమేశ్వరుని వర్ణిస్తుంది. పార్వతి మాటలు వింటూనే విష్ణువు కోపం అధికమైనది. ఓ దేవి, జగత్పతి అయిన శివుణ్ణి ఎందుకు నిందిస్తున్నావు? ఈశ్వర నింద జరిగినట్లయితే ప్రాణాలు విడిచిపెట్టడం మా వ్రతం అంటూ విష్ణువు ఆత్మత్యాగం చేసుకోవడానికి సిద్ధపడుతున్నాడు. అంత శంకరుడు విష్ణువు హస్తాన్ని పట్టుకుని ఆపి, శ్రీహరి, పార్వతి చెప్పినవన్నీ నిజమే కదా. అయినా పార్వతి మాటలు నాకు ప్రియమైనవి. నీవు చేస్తున్న పనే నాకు నచ్చలేదు అన్నాడు పరమేశ్వరుడు. ఇంతలో హనుమంతుడు అక్కడికి వచ్చి, పరమేశ, నాకు శివార్చన సమయం అయినది, అనుమతించండి అని అడిగాడు. శంకరుడు చిరునవ్వు నవ్వి, నీవు ఎవరిని పూజిస్తావు, ఎలా పూజిస్తావు అని అడిగాడు. హనుమంతుడు భయపడి, శివుణ్ణి స్తుతిస్తాను. హనుమా, భయపడకు, నువ్వు ఎలా పూజిస్తావో తెలుసుకుందామని అడిగాను. భయపడకుండా నీవు శివుణ్ణి ఎలా పూజిస్తావో ధైర్యంగా చెప్పు అన్నాడు ఈశ్వరుడు. హనుమంతుడు శివలింగార్చన విధానం అంతా వివరంగా చెప్పాడు. హనుమంతుని మాటలు విని శంకరుడు, నీవు చెప్పిన పూజా విధానం అంతా నిజమే. అయినా ఇప్పుడు నీవు నా పాదాలను అర్చించినట్లయితే శివలింగార్చన ఫలాన్ని పొందుతావు అని చెప్పగా, నా గురువు శివలింగ పూజా విధానాన్ని చెప్పాడు కాబట్టి మొదట శివలింగార్చన చేసి తర్వాత నీ అర్చన చేస్తాను అని చెప్పి హనుమంతుడు నదీ తీరానికి వెళ్ళాడు. నదీ తీరంలోని ఇసుక తిన్నెల మీద ఒక వేదికను ఏర్పాటు చేసి శివలింగాన్ని స్థాపించడానికి తీసి చూడగా శివలింగం యొక్క పీఠం కనబడలేదు. ఈరోజు ఏదో ప్రళయం రానుంది అని భావించి రుద్రజపం ప్రారంభించాడు. రుద్రుడు వచ్చినట్లయితే శివుడు కూడా వస్తాడు కదా అని భావించాడు. శతరుద్రీయం చదవడం ప్రారంభించాడు. అయినా మహేశ్వరుడు రాలేదు. రుద్రుని భూమి మీద పడేశాడు. అప్పుడు వీరభద్రుడు వచ్చాడు. హనుమా, ఎందుకు విచారిస్తున్నావు అని వీరభద్రుడు అడిగాడు. హనుమంతుడు జరిగిందంతా చెప్పాడు. ఆ శివలింగాన్ని ఇలాగి అన్నాడు భద్రుడు. ఆ లింగం కూడా పైకి రావటం లేదు. అది చూసి వీరభద్రుడు అగ్నిని క్రింద పడేశాడు. అది భూమండలాన్ని ఊర్ధ్వలోకానికి దహించి వేస్తుంది. అది చూసి మునీశ్వరులందరూ గౌతముని ఆశ్రమానికి వచ్చి పరమేశ్వరుని మనసులో ధ్యానించుతున్నారు. వారి ప్రార్థన విని పరమేశ్వరుడు ఆ మునులను తన దగ్గరకు తీసుకురమ్మని విష్ణువుని పంపించాడు.
విష్ణుమూర్తి మునీశ్వరుల దగ్గరకు వచ్చి వారిని ఓదార్చి శివుని దగ్గరకు తీసుకువెళ్ళాడు. పరమేశ, 12 లోకాలు బూడిదైపోయాయి, ఈ వనం ఒకటే మిగిలిందని మునులు విన్నవించుకున్నారు. భూలోకం పాతాళలోకం దగ్ధమవ్వడంలో వింతలేదు. ఊర్ధ్వలోకాలు ఎలా దగ్ధమయ్యాయి అని పరమేశ్వరుడు అడిగాడు. వీరభద్రుడే ఈ అగ్నిని సృష్టించాడు అని మునులు చెప్పగా శివుడు వీరభద్రుని పిలిచి ఎందుకిలా చేశావు అని అడిగాడు. దేవా, ఆంజనేయుని దగ్గర ఉన్న శివలింగానికి పీఠం లేదు, అందువల్ల కోపంతో ఈ విధంగా చేశాను అన్నాడు వీరభద్రుడు. ఆ మాట విని పరమేశ్వరుడు, దేవా మునీశ్వరులారా, మీరు భయపడకండి, ఆంజనేయుని మనసు తెలుసుకోవాలని ఈ విధంగా చేశానని మునీశ్వరులకి అభయమిచ్చి నీలకంఠుడు తిరిగి లోకాలన్నింటినీ సృష్టించాడు. ఇప్పుడు మోహిని కథను విందాం. ఒక రోజున నారదుడు యమలోకానికి వచ్చాడు. అక్కడ పాపుల ఆక్రందనాలు వినబడటం లేదు. ఆశ్చర్యపోయి, యమధర్మరాజా, యమలోకంలో ఒక్కరూ కనబడడం లేదేమిటి అని అడిగాడు. ఓ నారద, ఇప్పుడు భూమండలాన్ని పరిపాలిస్తున్న విష్ణు భక్తుడైన రాజు ప్రజలందరినీ ఏకాదశి రోజున భోజనం చేయకూడదని హెచ్చరిస్తున్నాడు. ఆ భయంతో ప్రజలందరూ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తున్నారు. అందువల్ల భూలోకంలో మరణించిన వారందరూ స్వర్గానికే వెళ్తున్నారు. నరకలోకం ఖాళీ అయింది అని యమధర్మరాజు విచారవదనంతో చెప్పాడు. అప్పుడు నారదుడు యముణ్ణి చిత్రగుప్తుణ్ణి తీసుకుని బ్రహ్మలోకానికి వెళ్ళాడు. పితామహ, నా మాట వినండి. నీ ఆజ్ఞ నేను సక్రమంగా నిర్వర్తిస్తున్నాను. కానీ నేడు రుక్మాంగద మహారాజు వల్ల పరాభవం పొందుతున్నాను. రుక్మాంగదుని భయం వల్ల ప్రజలు ఏకాదశి వ్రతాన్ని ఆచరించి మోక్షాన్ని పొంది స్వర్గానికి చేరుతున్నారు. నరకానికి ఒక్కరు కూడా రావటం లేదు. స్వర్గ మార్గం ఎప్పుడూ కిక్కిరిసి ఉంటుంది. నరక మార్గంలో ఒక్కరూ ఉండటం లేదు అని విన్నవించుకున్నాడు. యమధర్మరాజా, ఇందులో ఆశ్చర్యపడవలసిన పనేముంది? శ్రీహరి నామాన్ని ఉచ్చరించిన వారు స్వర్గానికి వెళ్తారు కదా. వారిని నరకానికి రమ్మనమని ఎలా చెప్పగలను? శ్రీహరి భక్తుల విషయంలో నేను ఏమీ చేయలేను. బ్రహ్మలోకానికి కూడా విష్ణు భక్తులే మార్గాన్ని చూపిస్తారు అన్నాడు బ్రహ్మ. పితామహ, శ్రీమన్నారాయణ పాదాలు సేవించడం చేతనే కదా నేను కూడా మోక్షాన్ని పొందాను. రుక్మాంగదుడు ఒక్కడే నా శత్రువు. అతనిని కార్తీక వ్రతము నుండి భగ్నం చేయగలిగితే నేను కృతకృత్యుడను అవుతాను అని యముడు బ్రహ్మను వేడుకొన్నాడు. యమధర్మరాజు మాటలు విని బ్రహ్మ ఒక్క క్షణం ఆలోచించి సర్వభూత భయంకరమైన రూపాన్ని ధరించాడు. ఆ రూపము నుండి లోకాల్ని మోహింపచేయగల ఒక యువతిని సృష్టించాడు.
మోహిని బ్రహ్మకు నమస్కరించి, తండ్రి, పురుషులను మోహింప చేయడానికి నన్ను సృష్టించారు. నేను ఎవరిని మోహింప చేయాలో ఆజ్ఞాపించండి అని అడిగింది. భూమండలంలో విదిశానగరాన్ని పరిపాలించే రుక్మాంగదుడు అనే రాజున్నాడు. అతను మందర పర్వతం దగ్గరకు వస్తాడు. నీ హావభావాలతో అతన్ని మోహింపచేయి. నీ మాట పాటిస్తానని అతని చేత ఒట్టు పెట్టించుకో. అతనిని వివాహం చేసుకుని సమయం చూసి కార్తీక సోమవారం భోజనం చేయమని, అలా చేయకపోతే కుమారుడైన ధర్మాంగదుని తలను నరికి ఇమ్మనమని కోరు. సత్యసంధుడైన రుక్మాంగదుడు నీ కోరిక నెరవేరుస్తాడు. భూలోకానికి వెళ్ళి దైవకార్యాన్ని నెరవేర్చు అని చెప్పి బ్రహ్మ మోహినిని మందర పర్వతం దగ్గరకు పంపించాడు. ఒక రోజున రుక్మాంగదుడు తన కుమారుడైన ధర్మాంగదుని పిలిచి, నాయనా, ఇంతవరకు నేను రాజ్యభారాన్ని మోసాను. ఇక నీకు రాజ్యభారాన్ని అప్పగించి విశ్రాంతి తీసుకోవాలనుకుంటున్నాను. వేట నెపంతో నదులు పర్వత ప్రదేశాల్లో తిరుగుతూ విశ్రాంతి తీసుకుంటాను అని చెప్పి వేటకు బయలుదేరాడు. రుక్మాంగదుడు వేట నెపంతో అరణ్యానికి బయలుదేరాడు. మొదట వామదేవుని ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆ మహర్షికి నమస్కరించి తన పూర్వజన్మ యొక్క కథను అడిగి తెలుసుకున్నాడు. అక్కడి నుంచి బయలుదేరి మందర పర్వతానికి చేరుకున్నాడు. ఆ పర్వతం మీదకు ప్రవేశించగానే శ్రావ్యమైన సంగీత ధ్వని వినబడింది. ఆ ధ్వనిని బట్టి రుక్మాంగదుడు మోహిని ఉన్న ప్రదేశానికి వచ్చాడు. ఆమె దివ్యమోహన రూపాన్ని చూసి ఆమెను మోహించాడు. నా యందు ప్రసన్నురాలు కమ్మని ప్రార్థించాడు. రాజా, నేను రాజభోగాలు కోరటం లేదు. నా కోరిక ఒకటి ఉంది. అది సమయం వచ్చినప్పుడు చెబుతాను. దానికి అంగీకారం అయితే నన్ను వివాహం చేసుకో అంది మోహిని. ఆ మాటలు విని రుక్మాంగదుడు మూర్ఛపోయాడు. మోహిని యొక్క సమ్మోహనం ఎలా ఉందో విందాం. మోహనిద్రలో ఉన్న రాజుని మోహిని లేపింది. రాజా, ఏమాత్రం సందేహించకుండా నన్ను వివాహం చేసుకో అని అడిగింది. రుక్మాంగదుడు మోహినిని వివాహం చేసుకుని చాలా ఆనందంగా ఉన్నాడు. దేవి, నీవు ఈ మందర పర్వతం మీదే ఉంటావా, లేక నా రాజభవనానికి వస్తావా అని రుక్మాంగదుడు అడగగానే మోహిని, ఓ రాజా, నేను సవతులకు భయపడేదాన్ని కాను. సవతులు ఉన్నారని తెలిసే నేను వివాహం చేసుకున్నాను. నాకు ఈ పర్వతం మీదే ఉండాలని ఉంది. కానీ నీవు పట్టపురాణి సంధ్యావళిని విడిచి ఉండలేవు. నీకు ఎక్కడ ఆనందంగా ఉంటుందో నాకు అక్కడ ఆనందంగా ఉంటుంది. అందువల్ల నేను కూడా రాజభవనానికి వస్తానని చెప్పగానే రాజు చాలా ఆనందించి మోహినిని తీసుకుని రాజ్యానికి బయలుదేరాడు.
విన్నారు కదండి. రేపటి భాగంలో గోదా విముక్తి గురించి విందాం. నారద పురాణ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.